కొత్త పరిశ్రమలు మన ప్రాంతానికి వస్తే దాని ద్వారా ఉపాధి పెరిగి మన కడుపును నింపుతాయంటే అంతకంటే సంబరం మరొకటి ఉండదని, కానీ వచ్చే పరిశ్రమ ద్వారా మన బతికే ప్రశ్నార్థకం అవుతుందని, అంటే మన భవిష్యత్ తరానికి శాపంగా మారుతుంది అని, అంటే దానిపై మనం ప్రశ్నించకపోతే మన మరణాశయాన్ని మనమే పేర్చుకుంటున్నట్లు లెక్క అని, అలాంటి రసాయనాలు తయారీని వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఆపాలని ప్రజాస్వామ్య సంఘాల నాయకులు కోరారు. ఆదివారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో ప్రజాస్వామ్య సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కర్నూలు నగరంకు ఆనుకొని ఉన్న గొందిపర్ల గ్రామ పరిధిలో ఉన్న ఆల్కలీస్ ఫ్యాక్టరీ మరో కొత్త రకమైన రసాయన ఉత్పత్తి కోసం ప్రభుత్వం నుండి అనుమతి పొందిందని, ప్రాణాంతకమైన ఆ ఉత్పత్తిని ఆపాలని కోరుతూ ఉత్పత్తి వల్ల జరిగే నష్టానికి సంబంధించి ముందుగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు యూజీ శ్రీనివాసులు వివరించారు. అనంతరం రౌండ్ టేబుల్లో వేదిక convener Ramakrishna Reddy, retired lecturer C Ramesh, D T F U T F జిల్లా కార్యదర్శులు రత్నం ఏసుపు నవీన్, రాయలసీమ విద్యావంతుల వేదిక నాయకులు భాస్కర్ రెడ్డి, పీఓపీ నాయకులు శ్రీనివాసరావు, మానవ హక్కుల వేదిక నాయకులు అల్లా బకాస్, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, ఎస్యూసిఐ నాయకులు నాగన్న, ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఏ సుభాన్, ప్రజా పరిరక్షణ సమితి నాయకులు డేవిడ్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, ఐద్వా జిల్లా కార్యదర్శి అలివేలమ్మ, వ్యవసాయ కార్మిక సంఘ నాయక్ జిల్లా ఉపాధ్యక్షులు నాగన్న, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అబ్దుల్లా, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు ఇమాన్యుయల్ మాట్లాడారు.
వాతావరణంలోకి చేరితే మన భూమికి కూడా కానీ ఆ రసాయనాల కారణంగా మనుషుల పైన, భవిష్యత్తు తరాలపైన దాని ప్రభావం గురించి చాలా మందికి ఆయన మరి శాస్త్రవేత్త కావడం దీని భాగంగానే మేము అది ఫిజికల్గా కర్నూలు ఉంది కాబట్టి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి కర్నూలు ప్రాంతంలో మా సంస్థకు సంబంధించి ఒక ఈ ఇది మంత్రికి సంబంధించినటువంటి కర్మాగారం కాబట్టి ఒక సంఘంగా మనం అందరూ కలిసి అందరికి సంబంధించిన విషయం కాబట్టి కర్నూలు వాసులైనటువంటి మిత్రులకు సమాచారం ఇచ్చాం. అందులో భాగంగానే కారణంగా జరిగే ప్రమాదాల్ని ఒక కరపత్ర రూపంలో తీసుకురావడం జరిగింది. ఆ కరపత్రాన్ని మీరు మీలో రాధాకృష్ణ గారు సానుకూలంగా స్పందించి మరి ప్రజా సంఘాల ఐక్య వేదిక తరపున మనం రాధాకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆందోళనలు దాన్ని నిర్వహించడానికి ఎటువంటి ఆందోళన చేస్తే బాగుంటుంది అనేది అక్కడ చెప్పండి. ఇప్పుడు మన రిటైర్డ్ లెక్చరర్.
ఓకే.
ఈరోజు కర్నూలులో ఒక కొత్త పాలిటెట్రోఫ్లోరోఎథిలిన్ అని చెప్పేటువంటి పీటీఎఫ్ఈని తయారు చేసేటువంటి దానికి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక సంఘాలు, ప్రజాస్వామ్యవాదులందరూ పాల్గొన్నారు. మేము కోరుతున్నది ఏమంటే, ఒకవైపు ప్రపంచ దేశాలే వ్యతిరేకించేటువంటి ఒక రసాయనాన్ని ఈ జిల్లాలో తయారు చేయడానికి ఈ ఆల్కాలిస్ ఫ్యాక్టరీ యాజమాన్యం అనేటువంటిది ఒప్పుకోవడం చాలా దుర్మార్గమైన అంశం. అంటే ఈ కర్నూలు జిల్లా ప్రజల యొక్క ప్రాణాలను బలితీసేటువంటి ఒక ప్రయత్నం చేయబోతా ఉంది. ప్రజల ప్రాణాలు బలితీయడమే కాదు, పర్యావరణాన్ని కూడా సంపూర్ణంగా నష్టపరిచేటువంటి ఒక ప్రయత్నం చేయబోతా ఉంది. అసలు ఎవరికి తెలియకోకుండా రేపు పద్నాలుగో తారీఖు ప్రజా హియరింగ్ అనేటువంటిది పెట్టారు. ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఆ ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఫ్యాక్టరీలో పెడతామంటున్నారు. ఇప్పటికే ఆ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలల్లో దాని నుండి వచ్చేటువంటి రసాయనాలతోటి వ్యర్థాల వల్ల చాలా నష్టపోయారు. అంటే వాటినన్నింటి పక్కన పెట్టి కొత్త రసాయన తయారీ వల్ల సంపూర్ణంగా ప్రజల యొక్క ప్రాణాలకి ప్రమాదం ఉంది. హియరింగ్ అనేటువంటిది ఎవరికీ తెలియదు. కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసం మిగతా ప్రజా సంఘాలని, ప్రజలను, ప్రజాస్వామ్యవాదులందరినీ మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. రేపు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన తెలియజేయడంతో పాటు ఎవరైతే దీన్ని అడ్డుకోవాల్సినటువంటి కాలుష్య నియంత్రణ మండలి ఉందో ఆ నియంత్రణ మండలి సంపూర్ణంగా విఫలమైంది. ప్రజల ప్రాణాలను బలిపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళకు రేపు తెలియజేస్తాం. అడ్డుకోకపోతే దీన్ని మేమే అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
తయారు చేయడాన్ని ప్రజా సంఘాలుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఇది క్యాన్సర్ కారకం. దానికి తోడు అంతర్జాతీయంగా దీన్ని నిషేధించారు. దశల వారీగా తగ్గిస్తానని చెప్పేసి ఇండియా కూడా ఒప్పుకున్నది. మరి ఇంత హానికరమైనటువంటి ఈ రసాయనాన్ని మళ్ళీ ఇక్కడ ఆల్కలీస్ కంపెనీలో ఎక్స్టెన్షన్గా అలో చేయడం చాలా దుర్మార్గం. దీనికి ముఖ్యంగా అది కేవలం రెండు వందల యాభై గ్రాములు కలిస్తే చాలన్నమాట, నీళ్ళంతా కూడా కలుషితమైపోతాయి. అక్కడ మనకు తుంగభద్ర నుంచి కృష్ణా నుంచి దాదాపు రెండు కోట్ల మంది ఈ కృష్ణా నీళ్ళను వాడుతున్నారు. కాబట్టి గొందిపర్ల గ్రామానికి ఒక్కదానికి సంబంధించిన సమస్య కాదు ఇది. మొత్తంగా కర్నూలు నగరానికి, రాయలసీమకు, అట్లాగే కృష్ణా నీళ్ళు అనేటివి నాగారం శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వెళ్ళి అట్లాగే మొత్తంగా కూడా విజయవాడ వరకు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దాదాపు రెండు కోట్లకు పైగానే ప్రజలు దీన్ని ఎఫెక్ట్ అవుతారు. ఆల్రెడీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో దీన్ని సుమోటోగా కేసు తీసుకున్నారు. బలభద్రపురం అనేటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా దీన్ని తయారు చేసే విషయంలో గొడవ జరుగుతుంది. ముఖ్యంగా ఆల్కలీస్ కంపెనీ ఏ కెమికల్తో తయారు చేస్తామనేది కూడా చెప్పనప్పటికీ దీనికి ప్రాథమికమైనటువంటి అనుమతి ఇవ్వడం చాలా అశాస్త్రీయం. కాబట్టి దీన్ని ఈ యొక్క పబ్లిక్ హియరింగ్ను వాయిదా వేయాలి. అట్లాగే వెనుకబడినటువంటి ప్రాంతం సంబంధించిన దీన్ని కృష్ణా జలాలంతా కూడా తుంగభద్ర కృష్ణా జలాలు కలుషితమైపోయి మొత్తం ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మొత్తం కూడా ఈ ఈ దీన్ని పరిశ్రమలు పెట్టేదాన్నే ఈ సార్క్ కంపెనీ అనేటువంటిది ఆల్కలీస్ కంపెనీ మానుకోవాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్
నాగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, ధన్యవాదాలు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడారు.
ఈ రౌండ్ టేబుల్ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ ప్రజా సంఘాల నాయకులు, పౌర హక్కుల ఐక్యత నాయకులకు, ముందుగా ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన
చేస్తున్నాను. నా పేరు గోపిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రాయ కో కన్వీనర్ రాయలసీమ విద్యావంతుల వేదిక. ఇది ప్రజాస్వామ్య సంఘాల ఐక్యవేదికలో వన్ ఆఫ్ ది constant organization.
ఉంటుందనేది వివరంగా చెప్పబడలేదు. ముఖ్యంగా సాధారణ ప్రజానీకానికి ఆ ఆ రసాయనాల వల్ల మా మనిషి యొక్క కిడ్నీల మీద, అట్లాగే లివర్ మీద, అట్లాగే క్యాన్సర్ వ్యాధులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. అట్లాగే కార్బన్ టెట్రాక్లోరైడ్ వల్ల మన భూమిని రక్షించేటటువంటి ఓజోన్ పొర కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఆ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి ఈ వాస్తవాలు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యతను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి ప్రజా సంఘాలు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కేంద్రంలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కలిసి ఉమ్మడిగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుపుతూ ఉన్నాయి. రేపు ఈ ప్రజా సంఘాలన్నీ కూడా ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో పద్నాలుగు మే.
తాండ్రపాడు కాదు, ఇప్పుడు గొందిపర్ల అవన్నీ కూడా పక్క గ్రామాలన్నీ కూడా ఖాళీ చేసి వెళ్ళి వెళ్ళిపోతారు. ఇక్కడ వాతావరణ కాలుష్యం ఉంటుంది కదా, ఇక్కడ ఎందుకు కాకుండా ఇక్కడ ఇక్కడ కంటే ఎక్కడ ఇంకో దగ్గర ఇల్లు కట్టుకొని పోదామని చెప్పి వాళ్ళే పోవడానికి కూడా ప్రయత్నం చేస్తారేమో. అంటే పో పొమ్మని కూడా కానీ పోగు పెట్టినట్లు అని పెద్దలు చెప్పినట్లు అటువంటి ప్రయత్నం చేస్తాడు. అంటే ఇప్పుడు ఆయనకి అన్ని అనువులు ఉన్నాయి కాబట్టి దాన్ని అది ఏదో ఖచ్చితంగా దాన్ని విశ్రయించుకుంటాడు, ఆ ఉత్పత్తి కూడా స్టార్ట్ చేస్తాడని చెప్పి ఆలోచనలో ఆయన ఉంటున్నాడు. కానీ మనము ఒక రకంగా మానవ వనరుల్ని కాపాడే పద్ధతిలోన, వాతావరణాన్ని కాలుష్యాన్ని నుంచి కాపాడే పద్ధతిలోన మనం ఆలోచన చేయాలి. అందుకోసమే ఆ యొక్క పనులను ఏదైతే అనుమతించారో దాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పి, దాన్ని అక్కడ ఏర్పాటు చేయకూడదని చెప్పి, అవసరమైతే ఆ ఫ్యాక్టరీనే వేరే దగ్గర తరలించేటట్లు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే పద్ధతిలో మనము అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ మనం విన్నవించుకోవాల్సిన అవసరం ఉన్నది.